Mahabubabad news channel వాళ్ళకు, ప్రేక్షకులందరికీ దసరా మరియు అట్లనే సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. మీరందరూ ఆయురారోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. బతుకమ్మ సందర్భంగా ఏర్పాట్లు ఎట్లున్నాయో చూడడానికి ఇక్కడ వచ్చినాము. ఎప్పుడు కూడా తొర్రూరులో బ్రహ్మాండంగా జరుగుతాయి బతుకమ్మ సంబరాలన్నీ కూడా. ఇప్పుడు కూడా దాన్ని తలపించే విధంగా ఇక్కడ కట్ట కూడా చూడొచ్చు. కట్ట కూడా మంచిగా నిండింది. బతుకమ్మ ఘాట్ లెక్క మంచిగా పిల్లలు ఎవరైనా కానీ అటు ముందు పడకుండా ఏర్పాట్లు కూడా మంచిగా చేసింది. సిబ్బంది కూడా ఎక్కువ మంది ఉంటారు. ఏర్పాట్లు మటుకు ఎప్పటికన్నా కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి. అందరు ఏమాత్రం కూడా వెనక్కి పోయేది లేదు. గతంతో పోలిస్తే ఇప్పుడు తేడా ఏంటంటే అక్కడ కట్ట కూడా అయ్యి ఇంకా మంచిగా కనిపిస్తుంది. ఇదంతా కూడా భవిష్యత్తులో కూడా ఇంకా డెవలప్ అవుతుంది. ఇదంతా కూడా బ్యూటిఫికేషన్ అయ్యి మినీ ట్యాంక్ బండ్ లెక్క అవుతుంది. తొర్రూరుకి ఇది ఒక మార్కు ఉండిపోయే వరకు. అట్లనే దసరా సంబరాలు కూడా తొర్రూరులో మంచిగా జరుగుతాయి. ఎప్పుడు కూడా యతిరాజరావు పార్క్లో జరుగుతాయి. ఇప్పుడు కూడా దసరా సంబరాలు అయితే అక్కడ అందరూ కూడా తొర్రూరు ప్రజలు, పాలకుర్తి నియోజకవర్గ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి, ఆయుర ఆరోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.